ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో భాగం. ఇది ఆయన నేర చరిత్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, భారతదేశంలో అందరికీ తెలుసు, ప్రపంచంలో కూడా తెలుసు. ఇటీవల britain లో ఒక యూనివర్సిటీలో ఈయన నేర చరిత్ర గురించి డిస్కషన్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, కొద్ది సమయంలోనే కోట్లాది రూపాయలు సంపాదించాడు, దాని మీద కూడా అధ్యయనం చేస్తున్నామని britain లో ఒక యూనివర్సిటీలో డిస్కస్ చేశారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి ఘనాపాటో, అవినీతి సామ్రాటో అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ, అధికారాన్ని వదులుకోవటం ఇష్టం లేక, ప్రజా వర్డిక్ట్ని గౌరవించటం ఇష్టం లేక ఈ రక్త చరిత్రకు శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన తాతగారి అంశతో పునికి పుట్టుకొని పుట్టిన మనిషి ఎంతమంది నరమేధం చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవటం కోసం సాగించిన దాంట్లో భాగమే మాచర్ల అల్లర్లు, నరసరావుపేట అల్లర్లు, అనంతపురం జిల్లాలో అల్లర్లు, తాడిపత్రిలో అల్లర్లు, చంద్రగిరిలో అల్లర్లు అని చెప్పి కూడా తెలియజేస్తూ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు సిట్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సిట్ అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ నిర్భయంగా దర్యాప్తు చేయాలా. సాయంత్రం మేము సిట్ అధికారులను కూడా కలుస్తున్నాం. మొత్తం కేసెస్ మా వాళ్ళ మీద జరిగిన దాడుల లిస్ట్ అంతా కూడా మేము సిట్ అధికారులకి మేము ఇవ్వబోతున్నాం.